మహాకవి గురజాడ అప్పారావు రచనలు ఇప్పటికే పాఠ్యపుస్తకాలలో ఉన్నాయి. కానీ ఆయన జీవిత చరిత్రను పాఠ్యాంశంగా చేరిస్తే యువతకు స్ఫూర్తిదాయకంగా ఉంటుందని తెలుగు భాషా పరిరక్షణ సమితి అధ్యక్ష కార్యదర్శులు సముద్రాల గురుప్రసాద్, డాక్టర్ జక్కు రామకృష్ణలు పేర్కొన్నారు. గురజాడ స్వగృహంలో సమితి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో ముందుగా మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ మండపాక నాగలక్ష్మి చేతుల మీదుగా గురజాడ అప్పారావు విగ్రహానికి పూలమాలలు వేసి అంజలి ఘటించారు. ఈ సందర్భంగా నాగలక్ష్మి మాట్లాడుతూ, దేశమంటే మట్టి కాదోయ్, దేశమంటే మనుషులోయ్ అనేది శాశ్వత సత్యమని, దేశమును ప్రేమించమన్నా అంటూ దేశభక్తిని ప్రబోధించిన గురజాడను మించిన దేశభక్తులు లేడని అభివర్ణించారు. ఇటీవల వివిధ రంగాలలో పలు పురస్కారాలు సాధించిన దాసరి తిరుపతి నాయుడు, గెద్ద వరప్రసాదులకు, రవీంద్ర భారతిలో కన్యాశుల్కం నాటకం ప్రదర్శించిన ఎం సుభద్రాదేవికి నాగలక్ష్మి పతకాలు ప్రదానం చేశారు. జాతీయ స్థాయి సదస్సుకు ఎంపినందుకు డాక్టర్ స్వప్నహైందవి, మహారాజా ప్రభుత్వ సంగీత నృత్య కళాశాల ప్రిన్సిపల్గా ఇటీవల బాధ్యత చేపట్టిన డాక్టర్ మండపాక నాగలక్ష్మిలు సమితి అధ్యక్షుడు సముద్రాల గురుప్రసాద్ ఘనంగా సత్కరించారు. కార్యక్రమంలో భాగంగా సమితి ఉపాధ్యక్షుడు కాగుపాటి నారాయణమూర్తి, నంది పురస్కార గ్రహీత దాసరి తిరుపతి నాయుడు, బాడంగికి చెందిన కె బాబురావు మృదు మధురమైన పద్యాలతో అలరించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాది దాసరి పద్మ, గురజాడ కుటుంబీకులు ఇందిరా, వెంకటేశ్వర ప్రసాద్ తదితరులు పాల్గొన్నారు.